నమస్తే, నేను మీ Venkatesh. Welcome to T M R news. ఈరోజు మనం బీసీ గర్జన సభ తీన్మార్ మల్లన్న ఆధ్వర్యంలో జరుగుతున్న బీసీ గర్జన సభలో ఉన్నాం. నిజంగా సభకు పెద్ద ఎత్తున జనం తరలి వస్తా ఉన్నారు స్వచ్ఛందంగా. అంటే ఈ పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా పెద్ద ఎత్తున ప్రజలు తరలిస్తున్న నేపథ్యంలో మనం ఇక్కడ ఈ ఏది స్టేజ్కి బ్యాక్ గ్రౌండ్లో ఉన్నాం, అంటే బ్యాక్ సైడ్లో ఉన్నాం. మనతో పాటు పెద్దపల్లి రాజన్న, అంటే ఒక గాయకుడు, కళాకారుడు, నిజంగా ప్రజలను మేల్కొల్పే ఒక చైతన్యవంతుడు, ప్రజలను చైతన్యవంతం చేసే ఒక కళాకారుడు మనతో ఉన్నాడు. పెద్దపల్లి రాజన్నతోని మాట్లాడి మరిన్ని వివరాలు మీకు తెలిపే ప్రయత్నం చేస్తా. రాజన్న నమస్తే.
నమస్తే తమ్మి.
ఎట్లా ఉంది మీకు సభ?
అంటే సంతోషం, సంబరం ఇవన్నీ కలిసి ఒకసారి చూస్తే ఇసుకెత్తే రాలంత జనం.
ఓకే.
ఈ సభ ప్రాంగణం సరిపోయేంత సరిపోదు. అంటే వచ్చిన జనాభాను చూస్తే మామూలుగా ఏదో లక్ష మంది, యాభై వేల మంది అనుకున్నా కానీ కాదు.
ఓకే
ఈ ఈ గ్రౌండ్ కూడా ఈ సభ నిండిపోద్ది, రెండు మూడు లక్షల మంది వస్తారు.
అందాజ ఎంతమంది వచ్చే అవకాశం? మనం డబ్బులు బాగానే వస్తారు.
పైసలు ఎక్కడి తమ్మి, స్వచ్ఛందంగా ఇప్పుడు మేము పెద్దపల్లి నుండి స్వచ్ఛందంగా బస్సు బస్ ఛార్జీలు పెట్టుకొని వచ్చిన. ఇంకొకటి, కాంగ్రెస్ ప్రభుత్వం తలపెట్టిన ఉచిత బస్సు కూడా ఈ సభకు ఉపయోగపడ్డది.
ఓకే ఓకే
మహిళలు చాలా పెద్ద మొత్తంలో పెద్ద మొత్తంలో మహిళలు ఉచితంగా, ఎందుకంటే ఏదో వినాలి, ఇక్కడ ఏదో జరుగుతుంటే చూడాలి, ఈ సభకి దిశానిర్దేశం చూపిస్తుంది నా ఉద్దేశంతో ఈ ఎలా ఏదో ఒకటి బీసీ గర్జన సభ బీసీలకు దిశానిర్దేశం చూపిస్తుందని అందరూ భావిస్తున్నారు తమ్మి.
అంటే అగ్రవర్ణ పాలకులకు ఈ నిజంగా ఈ సభ నుంచి ఒక హెచ్చరిక జారీ చేసినట్టు కనబడుతుందా?
భయం మొదలవుతుంది ఇప్పటితోని, ఎందుకంటే ఆహా బీసీలంతా ఏకమయ్యారు అనే ఆలోచన ఖచ్చితంగా ఈ సభతో వాళ్ళ కలుగుతుంది.
ఓకే, ఇది ఇక మనతో పాటు మరొక వ్యక్తి కరీంనగర్ జిల్లా కన్వీనర్ అఖిల్ పాషా గారు ఉన్నారు. దా
రైట్.
ఒకసారి మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరుగుతుంది నిజంగా? ఏ జిల్లాల వివిధ జిల్లాల నుంచి భారీ ఎత్తున జనం తరలి వస్తా ఉన్నారు. ఒకసారి అఖిల్ పాషా అన్న మాటల్లో మరి తెలుసుకుందాం. నిజంగా అన్న ఎట్లా ఉంది సభ? అంటే ఇది స్టార్టింగే, ఇంకా స్టార్టింగ్ స్టార్ట్ కావాలి, ఇంకా సమయం పట్టే అవకాశం ఉన్నది.
బీసీ
స్టార్టింగే, చెప్పండి అన్న.
సమావేశానికైతే చాలా మంది హాజరైతా ఉన్నారు, మనం చూస్తా ఉన్నాం.
ఓకే.
ఖచ్చితంగా ఈ సభ అనేది సక్సెస్ అవుతుంది. ఈ ఓరుగల్లు వరంగల్ గడ్డ నుంచి ఏదైతే సభ మొదలుపెట్టిండో బీసీ సభ అని, మరి దీనికి కర్త కర్మ క్రియ అయినటువంటి తీన్మార్ మల్లన్న గారు కీలక పాత్ర పోషించి మరికొంతమంది నాయకులతోటి ఏదైతే బీసీ సింహగర్జన యుద్ధభేరి అయితే స్టార్ట్ చేసిండో హండ్రెడ్ పర్సెంట్ విజయవంతంగా సక్సెస్ అయితే మాత్రము నేను చెప్పగలుగుతా ఉన్నా. ఎందుకంటే ఇక్కడున్న జన సమీకరణ, ఇక్కడున్న ఆ ప్రాంత వాతావరణం చూస్తా ఉంటే మాత్రం ఆ విధంగా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్క ఉమ్మడి జిల్లాలో కూడా ఇలాంటి సభలు ఏర్పాటు చేయాలని చెప్పేసి మాత్రం నేను కోరుతా ఉన్నా. ఖచ్చితంగా ఏర్పాటు కూడా మరి తీన్మార్ మల్లన్న గారు చేస్తారని చెప్పేసి నాకు పూర్తి విశ్వాసం ఉంది.
అంటే ఇంతకుముందు రాంగా అక్కడ మనం స్టార్టింగ్ లో చూసినామన్నా ఒక బీఆర్ఎస్ పార్టీ కండువా వేసుకొని మరి పార్టీలకు అతీతంగా రావడాన్ని మీరు ఎట్లా చూస్తున్నారు?
ఏంటంటే అంటే ఈ బీసీ సభ అనేది పార్టీలకు సంబంధించింది కాదు. ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బీసీ సభ, లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన బీసీ సభ, లేకపోతే బీజేపీ are ఎంఐఎం పార్టీలకు అతీతంగా నడిచే సభ ఈరోజు బీసీ సభ నడుస్తా ఉన్నది.
ఓకే.
అన్ని పార్టీలలో ఉన్న బీసీ నాయకులు, కార్యకర్తలు, ప్రతి ఒక్కరు బీసీకి సంబంధించిన కులాల వాళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా ఏకమైతా ఉన్నారు. ఖచ్చితంగా ఈ పది శాతం ఉన్నోళ్ళను తొంభై శాతం ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మాత్రం తరిమి కొట్టే రోజులు ఆసన్నమైనాయి అని చెప్పేసి మాత్రం నేను తెలియజేస్తా ఉన్నా. వందకు వంద శాతం గత ప్రభుత్వంలో రావుల రాజ్యం నడిచింది, ఇప్పుడు ప్రభుత్వంలో రెడ్డిల రాజ్యం నడుస్తుందనే ఆలోచనతోటి మరి పది శాతం ఉన్నోళ్ళే తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తా ఉన్నారు. తొంభై శాతం ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు పరిపాలన లేకుండా పోతుందనే ఆలోచనతో మాత్రం బీసీ రాజ్యాధికారాన్ని సాధించాలి, తెలంగాణ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రిని తప్పకుండా తీసుకురావాలి అనే ఆలోచనతోటి మరి ఏదైతే తీన్మార్ మల్లన్న గారు ఈ నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయం మేరకు ఈరోజు సభ సక్సెస్ అయితే మాత్రం చెప్పగలుగుతాం.
అంటే అందాజ ఎంతమంది వచ్చే అవకాశం ఉంది? దాదాపుగా మనం ఎస్టిమేట్ వేసిన ప్రకారం ఒక లక్ష నుంచి లక్ష యాభై వేలు, ఒక రెండు లక్షల మధ్య రావచ్చు అనుకున్నా. కానీ ఇంతకుముందు
అంటే ఇప్పుడు ప్రస్తుతం తీన్మార్ మల్లన్న గారు లక్ష మందితోటి ఓరుగల్లు గడ్డపైన బీసీల సమావేశం అని చెప్పడం చెప్పిన విషయం మీకు తెలిసిన విషయమే.
ఓకే
కా కానీ ఈ లక్ష దాటి మాత్రం లక్ష యాభై నుంచి రెండు లక్షల మంది జనాలు మాత్రం వస్తారని చెప్పేసి మాత్రం నేను తెలియజేస్తాను. ఎందుకంటే మీడియా సోదరులు కూడా ఉన్నారు, ప్రతి ఒక్కరూ ప్రత్యక్షంగా నిర్దాక్షంగా అక్కడ ఇక్కడ చిత్రీకరిస్తారు, వీడియోలు చూపెడతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఓరుగల్లు గడ్డ మీద వరంగల్లో జరిగే బీసీ సమావేశం తోటి తప్పకుండా చెప్తున్నా, ఈ అగ్రవర్గ కుల నాయకులకు కానీ అగ్రవర్గ కులాలతోటి ఆధిపత్యాలు వహిస్తున్న ఈ గ్యాంగ్ కానీ ఈసారి ఈ సభతోటి సుసుపడ్డట్టే అని చెప్పి మాత్రం నేను తెలియజేస్తా ఉన్నా. హండ్రెడ్ పర్సెంట్ బీసీలంతా ఏకమయ్యే రోజులు వచ్చినాయి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కలిసి ఈ అగ్రవర్గ కులాలను మాత్రం తరిమి కొట్టే రోజులు దగ్గర పడ్డాయని చెప్పేసి మాత్రం నేను తెలియజేస్తా.
ఓకే ఇది అంటే మొత్తానికి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఇక్కడ బీసీలు, మేమంతా బీసీలం అంటూ మైనార్టీ మహిళలు కూడా చాలా వస్తున్న నేపథ్యంలో మీరు నిజంగా మైనార్టీ మహి సోదరులు కూడా, సోదరిమణులు కూడా చాలా మంది, ఈ నేను ఈ రాంగ్ ఎంట్రన్స్ లోనే చూసిన చాలా మంది వచ్చారు.
నా ఉద్దేశం ఏంటంటే బీసీల శాతం ఎక్కువ ఉంది కాబట్టి బీసీలకు అన్యాయం జరుగుతుంది. రాజ్యాధికారంలో లేరు, ఇటు భూస్వాములలో లేరు, ఆస్తులలో లేరు, రాజ్యాధికారంలో లేరు, డబ్బులో లేరు. కాబట్టి ఖచ్చితంగా బీసీలు రాజ్యాధికారంలోకి రావాలి. అందులో కీలక పాత్ర అనేది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలది ఉండాలనే ఆలోచనతోటి మాత్రం ప్రతి ఒక్కరు ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్ ఉద్యమం అనేది చేస్తా ఉన్నారు. ఆ ఉద్యమానికి పూర్తి సహకారం బీసీ లీడర్లు కూడా ఇచ్చారు. ఎందుకు అంటే వీరంతా కలిసి ఉద్యమం చేద్దామనే ఆలోచనతోటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఏకమయ్యారు. హండ్రెడ్ పర్సెంట్ అగ్రవర్గాలను మాత్రం తరిమి కొడతారు.
ఓకే, ఇది మొత్తానికి గ్రౌండ్ రిపోర్ట్. ఇక్కడ చాలా పెద్ద ఎత్తున మహిళలు వస్తున్న నేపథ్యంలో అసలు ఒక హెచ్చరిక అనేది జారీ కాబోతా ఉన్నది. తెలంగాణ ప్రజలు నిజంగా బీసీ ప్రజలు లేట్ అయినారు. మాకు గత కన్నా డెబ్బై సంవత్సరాలుగా మాకు అన్యాయం జరుగుతా ఉన్నది, పదవుల్లో అన్యాయమే, ఏది మనకు ఉద్యోగాల్లో అన్యాయం జరుగుతా ఉన్నది. మేలుకొల్పే దిశగా మనం ఇక్కడ గ్రౌండ్ రిపోర్ట్ అందించే ప్రయత్నం చేస్తాం. నేను మీ వెంకటేష్, TMR news.